Hi everyone, welcome to my channel. ఈరోజు మన పొదలకూరు రోడ్లో ఉన్న మరవ మన్నవరప్పాడు దగ్గరలో ఉన్న హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రానికి వెళ్తున్నాము. ఇది వెళ్ళే దారి. దానికి రైట్ సైడ్లో ఉంటుంది మన్నవరప్పాడు అనే బోర్డుకి. లోపల టూ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. ఇది ఎంట్రన్స్. మాకు వేరే వాళ్ళు చెప్తే మేము వెళ్ళామన్నమాట. అక్కడ మెడిటేషన్ అవి నేర్పిస్తారు. మేము వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ లాగా సైన్ చేయించారు. దాని తర్వాత మీటింగ్స్ అవి ఉన్నాయి. మార్నింగ్ మెడిటేషన్, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్, దాని తర్వాత కొంచెం స్పీచెస్ అవి ఉన్నాయి. దాని తర్వాత గేమ్స్ అవి ఆడిచ్చారు అందరి చేత. గేమ్స్లో విన్ విన్ అయిన వాళ్ళందరికీ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. దాని తర్వాత కొంచెం సేపటికి దాని తర్వాత వాళ్ళ గురించి ఆ ప్రోగ్రామ్స్ ఎలా జాయిన్ అవ్వాలి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని తర్వాత స్నాక్స్ అవి పెట్టారు. అందరు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు ఈ ప్రోగ్రామ్స్లో. అందరు ముందుకు వచ్చి బాగా గేమ్స్ కూడా ఆడారు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను. ఒక హాఫ్ అన్ అవర్ గేమ్స్ ఆడిచ్చారు అందరి చేత అక్కడ. ఆ ప్లేస్ చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంది. మా దక్షిణ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట అక్కడ ఉన్న నేచర్తో. చెట్లు, బటర్ఫ్లైస్, మంకీస్ అవన్నీ ఉన్నాయి. సో వాటిని చూసి బాగా ఎగ్జైట్ అయ్యాడు. అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఆడుకున్నాడు కొంచెం సేపు. గేమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ ఆడుకున్నాడు అనమాట దక్షను. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు. ఈ స్నాక్స్ పెట్టారు మధ్యలో, అవి తిన్నాము. ఫుల్గా మామిడికాయ చెట్లు ఉన్నాయి అన్నమాట. దక్షిణ అక్కడ పా పిల్లలతో ఆడుతూ ఉన్నాడు. దాని తర్వాత అక్కడ డ్యాన్సులు వేసాడు, ఎగిరాడు, అన్నీ చేశాడు. వాళ్ళ డాడీతో ఆడుకున్నాడు. మేము మార్నింగ్ వెళ్ళాము, ఆఫ్టర్నూన్ త్రీ అలా అయింది వచ్చేసరికి. ఇప్పుడు డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు, పాటలు పెట్టమని ఎగరుతూ ఉన్నాడు. ఇది పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఆ ప్లేసు. బాగా ప్లెజెంట్గా, ఏం డిస్టర్బెన్సెస్, పొల్యూషన్ ఏమీ లేదు, నేచర్ అంతాను చాలా బాగుండింది ఆ ప్లేసు. దీనికి ఫీజు, ఎంట్రీ ఫీజు అలాగేమీ లేవన్నమాట. దక్షిణ కోలాటం స్టిక్స్ పట్టుకొని కూరగాయలు కూరగాయలు అంటా ఉన్నాడు. దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. అక్కడ తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఫుడ్ కూడా బాగుండింది సింపుల్గా. తెలిసిన వాళ్ళ ఇంటి ముందంతా గార్డెనింగ్ ఉంది, అదంతా చూపిస్తాను. చాలా బాగా చెట్లు పెంచుతున్నారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి అక్కడ. నేను ఫస్ట్ టైం ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రీస్ అవన్నీ చూస్తున్నాను. వాళ్ళు పసుపు, రోజా పూలు, అలసందలు, కాకరకాయలు, బీరకాయ, అరిటాక్ అరటి చెట్లు, అలా రకరకాల పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు వేసున్నారు. ఈ హౌస్ ఆశ్రమంలోనే ఉంది.
వాళ్ళు ఇంకా కొంచెం ఇప్పుడిప్పుడే వేసిన సిక్స్ మంత్స్ అయిందంట. ట్రీస్ అవన్నీ వస్తూ పెరుగుతూ ఉన్నాయి. ఇది మిద్ది పైన అలా గార్డెనింగ్ చేస్తున్నారు. దక్షిణ అయితే అక్కడ వాళ్ళ ఇంట్లో బాగా ఆడుకున్నాడు. ఇదే డిఫరెంట్గా ఉందని చూస్తే మల్వార్ అంట ఫ్రూట్. ఫ్రూట్ కూడా కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంది. అక్కడ ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేసాము. కొంచెం లోపల పార్క్లా కిడ్స్ ఆడుకోవడానికి కూడా ఉంది. ఇంకా మేము అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. వాళ్ళ ఇంటి ముందు కల్వ పువ్వు వేసున్నారు. అది ఈవినింగ్ వస్తుందంట, మార్నింగ్ ఇలా ఉంది. టూ డేస్ వస్తుందంట పువ్వు, ఈవినింగ్ విచ్చుకుంటుందంట. నేను ఫస్ట్ టైం అలా చూడడం. Thanks for watching.